ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన స్వర్గీయ ఆలపాటి వెంకటరామయ్య 60వ వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఉన్న కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసిన పలువురు నాయకులు, అభిమానులు ఆయనకు ఘన నివాళులర్పించారు. రాష్ట్రానికి, tenaliకి ఆయన అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి స్వర్గీయ ఆలపాటి వెంకటరామయ్య 60వ వర్ధంతిని పురస్కరించుకొని పలువురు నాయకులు, అభిమానులు ఆయనకు ఘన నివాళులర్పించారు. స్వర్గీయ ఆలపాటి వెంకటరామయ్య కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా tenaliలో మున్సిపల్ కార్యాలయంతో పాటు రైల్వే ఓవర్ బ్రిడ్జ్, ఐటీఐ వంటి అనేక శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టిన వెంకటరామయ్య సేవలను, అలాగే రాష్ట్రానికి అందించినటువంటి సేవలను వారి సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్, ఆలపాటి వెంకటరామయ్య, రాజశేఖర్ రెడ్డి, కన్నెగంటి మురళి, ఆలపాటి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆలపాటి వెంకటరామయ్య గారి 60వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒక చిరు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆలపాటి వెంకటరామయ్య గారు ఆ రోజుల్లో కామరాజు నాడార్ గారు, సంజీవ్ రెడ్డి గారితో ఉన్న పరిచయాలతో tenali పర్యటనకు వచ్చినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి సంజీవ్ రెడ్డి గారు tenali ఓవర్ బ్రిడ్జి అవసరాన్ని గుర్తించి ఆ రోజుల్లోనే రాకపోకల ఇబ్బందులని గమనించి వారి దృష్టి తీసుకెళ్ళడం కోసం రైలు పట్టాల దగ్గర ఎడ్ల బండ్లు పెట్టి అడ్డంగా ఉన్న వాస్తవ పరిస్థితిని వారి దృష్టి తీసుకొచ్చి మరి ఆ ఓవర్ బ్రిడ్జి కట్టడం 66లో. అదేవిధంగా ఈ పురపాలక సంఘ కార్యాలయం కూడా నిర్మించాలని ఆనాడు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వెంకటరామయ్య గారి కోరిక ప్రకారం కట్టడం, అట్లాగే tenali నియోజకవర్గానికి సేవలు మరువలేనివి. ఇవారి వరకు కూడా ఆయన శిరస్మణీయుడిగానే ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి పరిస్థితి, వారికి చెరగని ముద్ర వేసుకున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వెంకటరామయ్య గారే 60వ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ.
మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్న ఆలపాటి వెంకటరామయ్య గారి వర్ధంతి 60వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నాము. ఈ యొక్క వర్ధంతులు జయంతులు అనేవి నాయకులు జరుపుకోవటం వల్ల వారు చేసిన సేవల్ని అవన్నీ కూడా ఈ తరం వాళ్ళకు కూడా తెలియజేసినట్టు ఉంటుంది. అదే కాకుండా ఆలపాటి వెంకటరామయ్య గారు అంటే అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి బాగా చేశారు. ఆలపాటి వెంకటరామయ్య గారు మున్సిపాలిటీ బిల్డింగ్ కానీ, ఓవర్ బ్రిడ్జ్ కానీ, ఈ మురుగు కాలువలో ఉన్న ఈ దోమల్ని వీటన్నిటిని ఎట్ట నిర్మూలించాలని ఆ టైంలోనే ఆలోచించి భూగర్భ డ్రైనేజ్ గురించి ఆలోచన చేసిన మహోన్నతమైన నాయకుడు. వారికి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, వాళ్ళ కుటుంబం ఇప్పటి వరకు డి ఇందిర గారు కానీ, తర్వాత గోగినేని గారు, వీరెవరు కూడా రాజకీయాల్లో అవినీతి మహిళ అనేది అంటకుండా పరిపాలన సాగించారు. అందుకనే వాళ్ళందరినీ కూడా అందరూ కూడా వాళ్ళని అభిమానిస్తారు. అందుచేతనే వాళ్ళకి ఇప్పటి వరకు ఆలపాటి వెంకటరామయ్య గారి వర్ధంతులు కానీ జయంతులు కానీ అవన్నీ కానీ కంటిన్యూగా చేస్తున్నారు అంటే, స్మరించుకుంటున్నారు అంటే ఆనాడు వాళ్ళని చూసిన ప్రజలు కానీ వాళ్ళు చూసిన నాయకులు కానీ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.